ఈరోజు సూర్యాపేట బీసీ జేఏసీ పక్షాన డాక్టర్ అందెశ్రీ గారు స్వర్గస్థులైన సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి యొక్క కుటుంబానికి సూర్యాపేట బీసీ జేఏసీ పక్షాన మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, సమాజం మార్పు కోసం ప్రకృతి కళా పిపాపి అయినటువంటి అందెశ్రీ గారు ఈ సమాజం పట్ల వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, వారి యొక్క రచనలు, వారి యొక్క కవిత్వం, సాహిత్యం ద్వారా వారు ఈ ఈ సమాజంలో ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క వారి యొక్క అభ్యున్నతికై వారి యొక్క రచనలు చేయడం ఎంతో గొప్ప విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా వారు ఎలాంటి చదువు విద్యను అభ్యసించకుండా కేవలం ఈ సమాజంలో ప్రకృతిలో ఉన్నటువంటి ఆ వనమూలికలు చూస్తూ ఒక పాటను అల్లిక రూపంలో తీసుకొచ్చి దానికి గానం అందించినటువంటి నాయకుడు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి యొక్క రచనల ద్వారా సినీ పరిశ్రమనే కాకుండా ఈ సమాజంలో వెనుకబడినటువంటి బడుగు బలహీన వర్గాలకు వారి యొక్క రచనలు చాలా ఉపయోగపడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా వారు రాసినటువంటి జయ జయ హే తెలంగాణ అనే పాట ఏదైతే ఉన్నదో ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమానికి నాంది అయినటువంటి ఆ తెలంగాణ గీతాన్ని ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రగేయంగా వారు పెట్టడం శుభసూచకంగా తెలియజేస్తూ, అదేవిధంగా వారు స్వర్గస్థులైనప్పటికీ వారు చేసినటువంటి కృషి ఏదైతే ఉందో ఈ ముందు తరాలకి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ గడ్డ మీద నుండి వారి యొక్క దేహం మాత్రమే ఈ గడ్డను వీడుతుంది, వారి ఆత్మ ఈ తెలంగాణ గడ్డ మీదనే ఉంటది. వారి యొక్క ఆత్మ ఆత్మను ఈ తెలంగాణ ఉన్నటువంటి తరం వారు ఏదైతే కలను కన్నారో, ఏదైతే రాష్ట్రం కోసం వారు ఆశయం కోసం పనిచేసారో ఆ ఆశయాలు కానీ వారి కలలను కానీ ఈనాడు ఉన్నటువంటి ఈ తరం వారి మార్గదర్శకంలో వారి ఆశయాలు నెరవేరే విధంగా ముందుకు నడుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్లో డాక్టర్ అందెశ్రీ గారికి, జోహార్లో డాక్టర్ అందెశ్రీ గారికి, జోహార్లో డాక్టర్ అందెశ్రీ గారికి.